హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చేదు లేకుండా ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అరకిలో అయితే కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ముందుగా ఇంకా ఈ ముక్కల్లో అయితే ఉప్పు పసుపు వేసి పక్కన అయితే ఉంచాలి. ఇంకా పసుపు ఉప్పు అయితే ముక్కలకు బాగా పట్టేసి వాటర్ అయితే బయటకు వస్తాయి. ఇంకా అందులో నుంచి వాటర్ అయితే వస్తాయి. ఇంకా వాటర్ పిండేసి ఇలా ఆయిల్లో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా పిండేసి ఇంకా ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. చూడండి, అన్ని ముక్కలు అయితే ఇలా బాగా పిండేసి ఆయిల్లో వేసేసుకుంటే చేదంతా వెళ్ళిపోతుంది ఆ వాటర్లోకి. ఇంకా ముక్కలు అయితే డీప్ ఫ్రై అయితే అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అస్సలు చేదనైతే ఉండదండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఇంకా ముక్కలు అయితే ఇలా వేసేసేసుకున్నాను. ఇంకా వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా తిప్పుతూ అయితే ఇంకా మాడిపోకుండా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా మరోవైపు అయితే కారం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముక్కలు అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా గోల్డెన్ బ్రౌన్లోకి అయితే రావాలి ఫ్రెండ్స్. చూడండి, మాడకూడదు, మళ్ళీ రెడ్గా అయితే ఉండాలి. చూడండి, ఇంకా మరోవైతే కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఉల్లిపాయలు అయితే ఇంకా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. ఇందులోకి అయితే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేసేసుకోవాలి. ఈ కారం అయితే చాలా చాలా ఘాటుగా ఉంటుంది, అందుకోసం అయితే 2 స్పూన్సే వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం అయితే వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇందులో అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే జీలకర్ర అయితే వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా ఇలా వేసుకొని ఇంకా ఇందులో అయితే చిన్నులపాయ రెబ్బలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే చిన్నులపాయలు కూడా వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మరోవైపు చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు అయితే వేగిపోయాయి. ఇంకా ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇంకా ఇలా వేగిన వాటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకొని మళ్ళీ రెండోసారి అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా కచ్చపచ్చగా అయితే పట్టేసుకోవాలి. మరి మెత్తగా అయితే పట్టేయకూడదు, ఇంకా టేస్ట్ అయితే మారిపోతుంది. చూడండి, ఇంకా ఇలా కాకరకాయ ముక్కలు అయితే సైడ్కి తీసుకొని మళ్ళీ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా కాకరకాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అయితే ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం ఇలా ఫ్రై అయిపోయాక ఇంకా ఆయిల్లో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేయాలి. చూడండి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఇంకా ఇందులో అయితే మనం కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే సగం ఫ్రై అయిపోయాక ఇందులో అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముక్కలను అయితే ఇలా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా తిప్పుతూ ఉండాలి ఈ ఫ్రై అయ్యేలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఇంకా ఇందులోకి అయితే కరివేపాకు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే స్మెల్ అయితే బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా తిప్పేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాక ఇందులో మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కరివేపాకు ఉల్లిపాయలు అయితే బాగా అయితే ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే మాడిపోకుండా బాగా ఫ్రై అయితే అవుతాయి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతే ఇంకా స్మెల్ అయితే బాగా వస్తుంది కారం అయితే. చూడండి, ఇంకా ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా ఫ్రై అయితే అయిపోతున్నాయి. చూడండి, ఇంక ఇలా ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇందులో అయితే మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కారం అయితే వేసేసి ఇంకా ఆ ఉల్లిపాయలు అయితే పచ్చివాసన పోయేలాగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా కారం అయితే ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కారాన్ని అయితే బాగా కలిపెడుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం అయితే కారం పట్టేసి ఇంకా ఆయిల్ పైకి అయితే తేలాలి. చూడండి, ఇలా అయితే బాగా తిప్పుతూ ఉంటే ఇంకా ఫ్రై అయిపోతూ కారం కూడా బాగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో. ఇంకా ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే అంత బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుంది. ఇందులో అయితే ఇంకా మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా ఫ్రై అయిపోయిన కారంలో అయితే ఇంకా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముక్కలు కూడా వేసాక ఇంకా బాగా అయితే తిప్పేసి కారము ముక్కలు బాగా పట్టేలా అయితే తిప్పుతూ ఉండాలి. ఇంకా కారం అయితే ముక్కలకు బాగా పట్టేసి ఇంకా డ్రై అయిపోవాలి. ఎంత బాగా డ్రై అయిపోతే ఇంకా ముక్కలకైతే కారం అయితే పట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా మనము కారం మాడిపోకుండా అయితే ఇలా తిప్పుతూ ఉండాలి. ఒకవేళ మనం తిప్పకుండా ఉంచామంటే ఇంకా కారం అయితే అడుగంటుది, ఇంక మాడిపోతుంది. చూడండి, ఇలా బాగా తిప్పుతూ ఉంటే ఇంకా బాగా ఫ్రై అయిపోయి చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా డ్రై అయిపోయింది కదా. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చేదు లేకుండా కాకరకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఇంకా మనం అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అసలు చేదు అంటూ ఉండదండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.